ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందమా అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదిలాడుతుండగా ఆ గడియలో అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడబిడ్డని తెలిచిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం చేస్తిరి అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో చంపితిరి ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందమా అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా.